నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ధరణి పోర్టల్లో ఎదురవుతున్న సమస్యలేమిటి? వాటిని ఎలా పరిష్కరించాలి? ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎదురవుతున్న భూమి సమస్యలను నివారించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అసలు భూమి సమస్యలే రాకుండా భూ యజమాని ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటి కీలకమైన అంశాలపై భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారితో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖిని ఇప్పుడు చూసేద్దాం, పదండి.
నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ రమేష్ మిద్దే. వ్యవసాయంలో ఆరుగాలం శ్రమించిన రైతులకు సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. వాటికి అదనంగా భూ సమస్యలు ఒక ఎత్తు. అయితే ఈ భూ సమస్యలు, వ్యవసాయంలో ఎదురయ్యే ఈ భూ సమస్యలకు పరిష్కారాలు ఏమిటి? నిన్న మొన్న ధరణిలో తలెత్తుతున్న సమస్యలు ఏమిటి? ఇటీవల కాలంలో తెలంగాణలో ఇది పెద్ద సమస్యగా మారింది. సక్రమంగా పనులు వేగవంతంగా జరుగుతున్నప్పటికీ అడపాదడపా ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. అయితే ఈ క్రమంలో వ్యవసాయ భూములలో వచ్చే ఇక్కట్లు, అలాగే కౌర కౌలు రైతులు ఎదుర్కొనే ఇబ్బందులు, వీటికి పరిష్కార మార్గాలు ఇవాళ మనము భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి ప్రత్యేక ఇంటర్వ్యూలో తెలుసుకుందాము. అసలు ఈ సమస్యలను ఎలా ఎదుర్కోవాలి, ధరణిలో వచ్చిన లోపాలను ఎలా సరిదిద్దుకోవాలి, అలాగే ధరణి ముందు ముందు సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తుందా లేక సమస్యలకు వేదిక అవుతుందా, వీటన్నిటి గురించి కూలంకుషంగా తెలుసుకుందాం. నమస్కారం సునీల్ గారు.
నమస్తే.
ఇవాళ మనం చూసుకున్నట్టయితే అసలు వ్యవసాయం ఎంత ముఖ్యమో వ్యవసాయ భూముల రక్షణ కూడా అంత ముఖ్యం రైతులకి. అదో సమస్యగా మారింది. వాళ్ళు వ్యవసాయం చేయాలన్నా వాటి గురించి కొట్లాడాలన్నా తెలియని పరిస్థితి. దాదాపు ఆత్మహత్యల దాకా వెళ్తున్నారు రెండు రాష్ట్రాలు కావచ్చు, ముఖ్యంగా ఈ మధ్య తెలంగాణలో నిన్న మొన్న జరుగుతున్న సంఘటనలు కావచ్చు. దానికి ఎటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి, మనకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి అసలు?
అంటే మీరు ముందు పరిష్కారాన్ని వెతికే ముందు అసలు ఆ సమస్య ఎందుకు వచ్చిందో చూడాలి. రోగానికి మందిచ్చే ముందు రోగం ఎందుకు వచ్చింది, ఆ రోగం ఏంటో కనుక్కోవాలి. ఈ భూమి సమస్యల విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు మనం ఒక సంధి కాలంలో ఉన్నాం. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఒకప్పుడు భూమికి ఏ కాగితాలు లేదు.
అవును.
తర్వాత ఈ పన్ను కట్టే కాగితాలు గ్రామంలో పట్వారీ పటేళ్ళు, కర్ణం మున్సబులు రాసుకునే రికార్డుల దగ్గర నుంచి మొదలు పెట్టుకొని అన్ని కాగితాల మీద ఉండేటి. ఊళ్ళో మా సెక్రటరీ దగ్గర కానీ, లేకపోతే తాలూకా ఆఫీస్లో కానీ, సబ్ రిజిస్టార్ ఆఫీస్లో కానీ కాగితాలన్నీ ఏవైనా కాగితాల మీదే నడిచేది. అదొక దశ. పంతొమ్మిది వందల ఎనభై నుంచి మనం మొదలు పెట్టుకొని కాగితాల రికార్డులను కాస్త కంప్యూటర్లకు ఎక్కించే ప్రయత్నంలో ఉన్నాం. అది గత ఐదు సంవత్సరాలుగా, ఇంకా ఐదు నుంచి పది సంవత్సరాలుగా మొత్తం కంప్యూటర్లోనే చేసే కార్యక్రమంలో ఉన్నాం. ఆ నేపథ్యంలో కంప్యూటరీకరణ జరుగుతున్న నేపథ్యంలో రెండు రాష్ట్రాలలో కూడా భూమి రికార్డుల కంప్యూటరీకరణ జరిగింది. వాటిని వెబ్సైట్లో తీసుకురావటం జరిగింది. ఒకప్పుడు మీ భూమి మా భూమి అని రెండు వెబ్సైట్లు ఉండేవి. తెలంగాణది మా భూమి వెబ్సైటు, ఆంధ్రప్రదేశ్ది మీ భూమి వెబ్సైటు. ఇంత మునుపు రెండు కలిపి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు వెబ్ ల్యాండ్ అనేది ఉండేది. ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఐదు నుంచి మొదలైంది కంప్యూటరీకరణ. అంటే కాగితాలు కంప్యూటర్లకు ఎక్కినాయి.
భూమి రికార్డుల్లో కాగితాలు ఉన్నప్పుడు ఒక రకమైన కష్టాలు ఉంటాయి. అసలు ఆ కాగితం సంపాదించుకోవటం ఒక కష్టం. పటవారి దగ్గరికి పోయో మున్సిపల్ దగ్గరికి పోయో ఆ పహానీను అడంగల్లో చూడాలి అంటేనే అసలు దొరికేది కాదు. దాని నకలు కావాలంటే నెల రెండు నెలల పాటు కాళ్ళలుగా తిరిగితే తప్ప నకలు దొరికేది కాదు.
అవును.
అవి ఆ కష్టాలు వేరు. ఇప్పుడు కంప్యూటర్లకు వచ్చినాక కొత్త కష్టాలు పుట్టుకొస్తున్నాయి. ఆ కష్టాలు ఏంటి, ఎందుకు వస్తున్నాయి అర్థం చేసుకుంటే సమస్యలకు పరిష్కారం వెతకొచ్చు. ఈ రోజున మీరు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, రైతాంగం భూముల గురించి ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య కంప్యూటర్లో పొరపాట్లు. భూమి ఉంది, నాకు ధరణి వెబ్సైట్లోనో మీ భూమి వెబ్సైట్లో ఎక్కలేదు, ఎక్కింది కానీ తప్పులు ఉన్నాయి, విస్తీర్ణం మాయమైంది, సర్వే నెంబర్లు తప్పుపడ్డాయి, పట్టా భూమి ప్రభుత్వ భూమి అని రాసిండ్రు, ఇట్లాంటి తప్పులే చూస్తున్నాం.
ఓకే
ఈ తప్పిదాలల్లో దాదాపుగా సగం పైన కంప్యూటర్లో ఎక్కిస్తున్నప్పుడు వచ్చిన తప్పులు అవి, అసలు సమస్యలు కావు, కంప్యూటరీకరణ సృష్టించిన సమస్యలు అవి.
ఓకే కంప్యూటర్ ఎక్కన సమయంలో
కంప్యూటరీకరణ సమయంలో కంప్యూటర్ ఆపరేటర్ తప్పు కొట్టిండో, లేకపోతే రెండు మూడు చోట్లకి వెళ్ళి డేటా తీసుకొచ్చి మెర్జీ చేసి ఇక్కడ పెట్టడంలో జరిగిన తప్పులు, రకరకాల మిస్టేక్స్ ఈ ప్రాసెస్లో జరిగినాయి. నాకు అంతకుముందు ఏం సమస్య లేదు, నాకు భూమి ఉంది, నాకు పట్టా ఉంది, నా పేరు అడంగల్లో ఉంది. ఇప్పుడు కంప్యూటర్లో ఎక్కినప్పుడు తప్పులు జరిగినాయి. ఇవి ఒక సగం సమస్యలు ఉంటే సగం సమస్యలు ఇంతకు మునుపున్న భూమి సమస్యలు ఉన్నాయి. కంప్యూటరీకరణ ఏం చేసి ఉండాల్సింది, ఉన్న భూమి సమస్యలు తీర్చాలి, కొత్త భూమి సమస్యలు ఏమైనా వచ్చినా ఇట్లా చిటికల్లో మా తీర్చగలిగేలాగా యంత్రాంగం ఉండాలి. దురదృష్టవశాత్తు మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ధరణిలో ఏ తప్పులున్నా జిల్లా కలెక్టర్కి కంప్యూటర్ ద్వారానే దరఖాస్తు పెట్టుకోమని ప్రభుత్వం చెబుతుంది. అది మీరు ఈ సేవా కేంద్రం ద్వారా కావచ్చు, మీ ఫోన్లో ద్వారా, కంప్యూటర్ ద్వారా ధరణి వెబ్సైట్కి వెళ్ళి కొన్ని మోడల్ ఇచ్చిరు, ఆ మోడల్ ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. ఈ దరఖాస్తులన్నీ జిల్లా కలెక్టర్లకే వెళ్తాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ సమస్య అయినా ముప్పై మూడు మందే పరిష్కరించాలి. ముప్పై మూడు జిల్లాలే కదా, ముప్పై మూడు మంది కలెక్టర్లకు మాత్రమే అధికారాలు ఉన్నాయి.
అవును.
ముప్పై మూడు కలెక్టర్లకి ఎంత సమయం ఉంటుంది? కేవలం భూ సమస్యల కోసం వారు లేరు. రెండోది, వారందరూ కూడా మళ్ళీ కంప్యూటర్ ఆపరేటర్ మీదనే ఆధారపడుతున్నారు. జిల్లా కలెక్టర్లలో చూసినా, ఎంఆర్ఓ కార్యాలయంలో చూసినా ఇప్పుడు ఒక కొత్త తరం భూపరిపాలన యంత్రాంగం తయారైంది.
ఓకే.
ఇది ఒక విచిత్రమైన భూపరిపాలన యంత్రాంగం. కంప్యూటర్ ఆపరేటర్లు భూపరిపాలన చేస్తున్నారు. ఇంతకుముందు భూపరిపాలన చేసేటోడిని అడగడానికి అందుబాటులో ఉండేటోడు, లేకపోయి నిలదీయడానికి అవకాశం ఉండేది, వాళ్ళ కొంత పరిజ్ఞానం ఉండేది రెవెన్యూ చట్టాల మీద, రికార్డుల మీద. ఇప్పుడు ఇప్పుడున్న కంప్యూటర్ ఆపరేటర్కి రెవెన్యూ రికార్డుల మీద పరిజ్ఞానం ఉండదు, రెవెన్యూ చట్టాలు ఏమీ తెలియదు, ప్రజలతో సంబంధాలు ఉండదు.
ఓకే.
ఎంఆర్ఓ ఆఫీస్ అయినా కలెక్టర్ ఆఫీస్ అయినా ఇక్కడ లోపల ఏసీ రూమ్లో కంప్యూటర్లు పెట్టుకుని ఆడ కూర్చొని ఆపరేట్ చేస్తాడు, లేదా కలెక్టర్ పక్కన ఎంఆర్ఓ పక్కన కూర్చొని ఉంటాడు. ఆయన ఈయన కంప్యూటర్లో కొడుతుంటే ఆయన బయోమెట్రిక్ అథెంటికేషన్ పెడుతుంటాడు. ఈ నేపథ్యంలో సమస్యలు తీరక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఏండ్ల తరబడి వెయిట్ చేసి ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే రోజుకొక వార్త వింటున్నాం.
అవును,
తహసీల్దార్ కార్యాలయంలోనో కలెక్టర్ కార్యాలయంలోనో రైతులు వెళ్ళటం, ముఖ్యంగా మహిళలు, చిన్న సన్నకారు రైతులు, పేదవాళ్ళు వెళ్ళటం, కిరసనాయల డబ్బాలు పట్టుకొని పోవటం, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ఆందోళన.
మాకు ఈ సమస్య పరిష్కారం కావట్లేదు, మేము పరిష్కారం చేస్తారా, మాకు చావు తప్ప దిక్కులేదు. ఉన్నది పది గుంటలో, ఇరవై గుంటలో, అరెకరమో, ఎకరమో చిన్న చిన్న కమతాలు ఉన్న రైతులు సమస్యల పరిష్కారం కాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి ప్రధానమైన కారణము కంప్యూటరీకరణ సరిగా జరగకపోవటము, జరిగిన కంప్యూటర్లో తప్పులని సరిచేయటానికి సరి అయిన యంత్రాంగం లేకపోవటం వల్ల ఈ రోజున మనం చిక్కులు ఎదుర్కొంటున్నాం.
మీరు అన్నట్టుగా ఈ యంత్రాంగం ఏదైతే ఉందో ఆ శాఖాపరంగా కేవలం కలెక్టర్ కాకుండా అసలు ఎలా విభజిస్తే ఈ సమస్యలను మనం అధిగమించవచ్చు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది ఉదాహరణకి, మనం రెండు రాష్ట్రాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే ఆంధ్ర ప్రాంతంలో రెండు వేల పన్నెండు నుంచి మొదలైంది భూ రికార్డుల కంప్యూటరీకరణ, కంప్యూటర్లో ఉన్న తప్పులను సవరించే కార్యక్రమం. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ సమయంలో మీ ఇంటికి మీ భూమి పేరుతోటి రికార్డులని గ్రామాలకి ఇంట్లోకి పంపి ఇంటికింటికి పంపి సవరించే కార్యక్రమం చేశారు. దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు మధ్య కాలంలో ఒక కోటి తప్పులు సవరించారు రికార్డులలో. అయినా ఈ రోజు కూడా భూమి రికార్డులో తప్పులు ఉన్నాయి కాబట్టి వాటిని సవరించే కార్యక్రమం కొనసాగుతుంది. ఎట్లా కొనసాగుతుంది? ఈ రోజు కూడా మీరు కంప్యూటర్లో తప్పులు ఉన్నట్లయితే ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకోవచ్చు, తహసీల్దార్ కార్యాలయం దరఖాస్తు పెట్టుకోవచ్చు. రికార్డుని సవరించే అధికారం మూడు స్థాయిల్లో ఉంది. తహసీల్దార్కు ఉంది అధికారాలు, ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్కి ఉన్నాయి, జాయింట్ కలెక్టర్కి అధికారాలు ఉన్నాయి. ఆ వారి వారి స్థాయిలలో భూ రికార్డులని ఆరు వారు చట్టం కింద సవరిస్తూనే వస్తున్నారు. ఒక పక్కన ఈ రికార్డులను సవరించుకుంటూనే మరో పక్కన భూముల సర్వే కార్యక్రమాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఇంత మునుపు భూధార్ ప్రాజెక్ట్ అనేవాళ్ళు, ఇప్పుడు టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తేవటం కోసం భూముల సర్వే ప్రారంభమైంది. అన్ని గ్రామాలలో సర్వే సిబ్బందిని నియామకం చేసి భూముల సర్వే జరుగుతుంది. అంటే ఒకటేమో తాత్కాలికమైన రిలీఫ్, ఉన్న రికార్డు సరిచేయటం, శాశ్వత ప్రాతిపదికన భూములను సర్వే చేసి రికార్డు సర్వే చేసే కార్యక్రమం జరుగుతుంది.
ఓకే,
అట్లా గనక జరిగితే మనం భూ సమస్యల్ని పరిష్కరించడానికి అవకాశం ఏర్పడుతుంది. కానీ తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే కింద స్థాయిలో ఏ అధికారికి కూడా రెవెన్యూ రికార్డులని ధరణిని సవరించే అధికారమే లేదు, కేవలం జిల్లా కలెక్టర్కి ఉంది.
లేదు.
ఇంకొక విచిత్రం ఏంటంటే జిల్లా కలెక్టర్కి సవరించే అధికారం చట్టంలో లేదు. ప్రభుత్వం కేవలం ఒక సర్క్యులర్ జారీ చేసి మీరు చేయండి అంటున్నారు.
ఓకే
రేపొద్దున జిల్లా కలెక్టరు ధరణిని సవరించడం కోసం తీసుకున్న నిర్ణయం మీద ఎవరన్నా కోర్టుకు వెళ్తే దీనికి చట్టబద్ధత ఏంటి?
ఓకే
దాంతోపాటుగా జిల్లా కలెక్టర్లు ఏ సవరణ ధరణిలో చేసినా ఏ ఆర్డర్ ఇవ్వట్లేరు. ఈ రోజున సమస్యలు తీరాలంటే తెలంగాణలో కూడా రెండు పనులు జరగాలి. ఒకటి, భూ సమస్యల్ని పరిష్కరించే అధికారాన్ని తాత్కాలికంగానైనా మండల స్థాయి, ఇంకా వీలైతే గ్రామ స్థాయిలో ఉన్న సిబ్బందికి ఇవ్వాలి, లేదా అలాంటి అధికారం ఉన్న సిబ్బందిని గ్రామాలకు పంపాలి. ఒకటి. రెండు, శాశ్వత ప్రాతిపదికన భూ సమస్యలు తీరాలంటే కనుక ఎనిమిదేండ్లుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఒక మాట అంటుందో భూముల సర్వే చేస్తామని, ఇప్పటికన్నా సర్వే ప్రారంభించి సర్వే చేస్తే తప్ప తెలంగాణ రాష్ట్రంలో భూ సమస్యలకి శాశ్వత పరిష్కారం దొరకదు.
సర్వే. అయితే ఇప్పుడు సర్వే చేస్తే ఎటువంటి భూ సమస్యలు బయటపడతాయి, వాటికి శాశ్వత పరిష్కారం ఎట్లా లభిస్తుంది?
ఇప్పుడు భూముల సర్వే చేస్తే గుంటకు ఒక సమస్య అయితే బయటపడుతుంది. ఆల్రెడీ ఉన్నాయి, ఇప్పుడు తెలియదు అంతే, ఇప్పుడు తెలుస్తాయి. భూముల సర్వే చేసినప్పుడు ఏమవుతుందంటే భూమికి సంబంధించిన ప్రతి సమస్య బయటకు వస్తుంది. ఎందుకంటే ఆ రోజున సర్వే చేయాలి, దానికి ఓనర్ ఎవరో రాయాలి, నోటీసులు ఇవ్వాలి, ఆ రికార్డు ఫైనల్ చేయాలి. కాబట్టి ఈ రోజున తెలంగాణలో రెండు మూడు ప్రధానమైన భూమి సమస్యలు ఉన్నాయి. అవి కేవలం సర్వే ద్వారానే పరిష్కారం అవుతాయి. ఒకటి, నాకు ధరణిలో పేరుంటుంది, నా చేతిలో కొత్త పాస్బుక్ ఉంటుంది, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ నా పాస్ పుస్తకంలో ఉన్న సర్వే నెంబర్కి నేను దున్నుకుంటున్న భూమి సర్వే నెంబర్కి పొంతన లేదు. నేను భూమి దున్నుకుంటుంది సర్వే నెంబర్ మూడులో, నా రికార్డు సర్వే నెంబర్ ఆరు అని చూపిస్తుంది.
ఆరులో
ఇది వైవట్ కబ్జా అంటాం. ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో నలభై శాతం పైగా రైతులు వాళ్ళు దున్నుకుంటున్న భూమి సర్వే నెంబర్కి రికార్డులో ఉన్న నెంబర్కి పొంతన లేకుండా ఉంది. ఇక రెండవది, భూములు ఆక్రమించుకోవటాలు, అన్యాక్రాంతమైన సందర్భాలు, లేకపోతే భూములు ఎక్కువ తక్కువలు ఉండటాలు, ఇవన్నీ సర్వే ద్వారా బయటకు వస్తాయి. ఇంకొకటి మనం గమనించాల్సింది ఏంటంటే ప్రతి ముప్పై సంవత్సరాలకు ఒకసారి భూముల సర్వే జరగాలి, ఇక్కడ మార్పు చేర్పులు జరుగుతాయి కాబట్టి.
జరగాలి.
తెలంగాణలో సర్వే జరిగి ఎనభై ఏళ్ళు అవుతుంది. అట్లాంటప్పుడు చాలా సమస్యలు వస్తాయి. కానీ మీరు సర్వే చేస్తే తప్ప ఈ రోజున రికార్డులని అప్డేట్ చేసుకోవడానికి కానీ సమస్యల్ని శాశ్వతంగా పరిష్కారం చేసుకోవడానికి వీలు పడదు. అందుకే ఎన్నోసార్లు మేధావులు చెప్తున్న మాట, రెవెన్యూ యంత్రాంగం అన్నది ప్రజలు కోరుకుంటున్నది, ప్రభుత్వాలు ప్రకటించింది కూడా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల అంచనాతోటి ఓ రెండు సంవత్సరాలలో భూముల సర్వే పూర్తి చేయవచ్చని ఒక నిర్ధారణకు వచ్చారు. తెలంగాణ మొట్టమొదటి బడ్జెట్లోనే వెయ్యి కోట్ల రూపాయల కేటాయింపు జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇప్పటిదాకా సర్వే ప్రారంభం కాలేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క కారణం చెప్తున్నారు. ఓసారి ఏమన్నారు, మేము జియో ట్యాగింగ్ చేస్తాము, పైలట్ చేస్తున్నాం ముప్పై గ్రామాలు అని చెప్పారు, అది ప్రారంభం కాలేదు. కేంద్రాన్ని నిధులు అడుగుతున్నామన్నారు, అందుకోసం ఆగినామన్నారు. కేంద్రం ఐదు వందల అరవై ఏడు కోట్లు శాంక్షన్ చేసింది, ఎనభై మూడు కోట్లు రిలీజ్ చేసింది, ఇంకా మనం వాటి ఖర్చు పెట్టలేదు. ఇంకో సందర్భంలో అన్నారు నిధులు లేకపోవటం వల్ల చేయటం లేదు అన్నారు. కానీ నేను ఒక మాట చెప్తాను, నిధులు అనేది సర్వేకి అడ్డంకి కాదు. మీరు కావాలంటే రైతు నుంచి తలా వెయ్యి రూపాయలు వసూలు చేసిన అరవై లక్షల మంది భూ యజమానులు తెలంగాణలో ఉన్నారు, పట్టదారులు అరవై లక్షల మంది ఉన్నారు. అరవై లక్షలు ఇంటూ వెయ్యి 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 రూపాయలు మీరు వసూలు చేయండి, ఎంత డబ్బు వస్తుందో ఆ డబ్బుతో మీరు భూములు సర్వే చేయొచ్చు. కానీ భూముల సర్వే చేయాలి అంటే రెండే రెండు ప్రధానం. ఒకటి, ప్రభుత్వాల యొక్క ఒక ప్రగాఢ బలమైన సంకల్పం, చిత్తశుద్ధి.
సంకల్పం
రెండవది ప్రజలని భాగస్వాములు చేయటం. సర్వే జరుగుతున్నప్పుడు గ్రామాల యువతి యువకుల్ని భాగస్వాములు చేసుకుంటూ, ఈ రెండు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ సర్వే సాధ్యమవుతుంది.
ప్రజలను.
సర్వే అనేది తప్పనిసరి. సర్వే చేసే సమస్యలు వస్తాయి కానీ వాటిని ఎదుర్కొని మనం ముందుకెళ్లాల్సిందే.
సునీల్ గారు, రైతులకు భూ సమస్యలు ఎదురైనప్పుడు అసలు వాళ్ళకి జరిగే నష్టం ఏంటి? ఏ కోణాల్లో వాళ్ళకు నష్టం జరుగుతుంది?
భూములకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఒక డెబ్భై ఐదు రకాల సమస్యలు ఉన్నాయి.
ఈ డెబ్బై ఐదు రకాలలో ఏ సమస్య ఉన్నా ఒక మూడు నాలుగు ప్రధానమైన నష్టం రైతుకి. ఒకటి, భూమి రైతు చేతిలో ఉండి ఉన్న సమస్యలు కొన్ని ఉంటాయి. భూమి నాకు ఉంది కానీ నా దగ్గర పేరు రికార్డులో లేదు, లేకపోతే ఇంకెవరో కోర్టులో కేసేశారు, లేదా ధరణిలో పొరపాటు పడింది, అవన్నీ ఒక రకమైన సమస్యలు. నా దగ్గర భూమే లేదు, ఎవరో ఆక్రమించుకున్నారు, లేకపోతే ఇంకా ఎవరో కబ్జాలోనే ఉంది, లేదా ఇంకేదో జరిగింది, నా నా చేతిలో ఇంకా భూమి లేదు, నా భూమి కోసం నేను కొట్లాడుతున్నా, ఇది రెండు రకమైన సమస్య. భూమి నా చేతిలోనే లేకపోతే కనుక కనీసం దాన్ని అనుభవించే అవకాశం కూడా లేదు. పంట పండించుకోవటము, దాని మీద ఇంకేదో చేసుకుని ఆ మేలు కూడా కోల్పోతాను, మిగతా నష్టం అంతా జరుగుతుంది.
అవును
అది ఒక ఎత్తు అయితే, భూమి ఉన్న తర్వాత సమస్యలు ఉన్నాయి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మనం పేర్కొన్న సమస్యలు అవి కనుక ఉంటే ఒక మూడు నాలుగు ప్రధానమైన నష్టం రైతు జరుగుతుంది. అందుకే ఇప్పుడు ఆ సమస్య అంత తీవ్రంగా కనపడుతుంది. నాకు భూమి ఉండి కూడా కాగితాలతోటి సమస్య ఉందో రికార్డులతో సమస్య ఉంటే మొట్టమొదట నేను కోల్పోయేది రైతు బంధు, లేదా రైతు రైతులకు ప్రభుత్వం ఇచ్చి ఏ బెనిఫిట్ అయినా, అది ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుకు అందజేసే పథకాలు ఏవైతే ఉన్నాయో అది క్యాష్ ట్రాన్స్ఫర్ కావచ్చు, విత్తనాల సబ్సిడీ విత్తనాలు కావచ్చు, ఎరువులు పురుగు మందులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, పంట నష్టం జరిగినప్పుడు ఇచ్చే పంటల బీమా కావచ్చు, ఏదైనా సరే ఇవి ఏవే ఇవి రావాలన్నా భూమికి ఉండే కాగితాలతో ముడిపడి ఉంది ఒకటి.
అవును, పథకాలు, సంక్షేమ పథకాలు, అవును, బీమా కావచ్చు, కోల్పోతు
రెండోది, మీరు పోయి పంట రుణం తెచ్చుకోవాలనుకున్నా మీరు రాదు, పంట రుణం రాదు. ఇక మూడోది ఏంటంటే, ఎప్పుడన్నా నాకు ఇంకో భూయజమానితోటో ఇంకో రైతుతోటో పక్క గెట్టోళ్ళతోటో ఇంకెవరితోటో సమస్య వస్తే నా కేసు గెలవాలి అంటే ఈ కాగితాలే ఆధారం. ఇప్పుడు నాకు ఒక ఎకరం భూమి ఉంది, రికార్డులో ఏదో తప్పు జరిగింది, ఆ సమస్య ఉంది, ఆ సమస్య ఇంకా తీరలేదు, ఈ లోపల ఆ భూమి నాది అని మీరు కోర్టులో కేసేస్తారు.
చట్టపరంగా
నా హక్కుల నిరూపణకి ఈ కాగితాలు ఉపయోగపడతాయి. ఈ కాగితాలే సరిగ్గా లేకపోతే అంతిమంగా నా భూమి మీద హక్కులు కోల్పోయే పరిస్థితి వస్తుంది రికార్డులు సరిగ్గా లేకపోవటం వల్ల. ఒక అంచనా ప్రకారము భూమి రికార్డులు కనుక సరిగ్గా లేకపోతే ఎన్ని తీవ్రమైన నష్టాలు జరుగుతాయి మీరు కొన్ని లెక్కలలో చూస్తే, హత్యలు నేరాలకి కారణం భూమి తగాదాలు.
భూమి దగ్గర
నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో లెక్కల ప్రకారం పద్నాలుగు శాతం హత్యలు ఈ దేశంలోనికి కారణం భూమి తగాదాలు, భూమి రికార్డులే.
భూమి, అవును, భూమి రికార్డు,
రెండోది, సివిల్ కోర్టులలో ఉన్న తగాదాలలో కేసులలో పెండింగ్ ఉన్న కేసులలో అరవై ఆరు శాతం కేసులు భూమి తగాదాలే. ఒక ఎకరం భూమి ఉండి కాగితాలు సరిగ్గా లేకపోతే రైతు కోల్పోయే డబ్ బెనిఫిట్స్ని మన డబ్బులలో లెక్కేస్తే యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు ఉంటుంది. ప్రభుత్వం భూ సంస్కరణలు చేయాలన్నా పేదలకు భూములు ఇవ్వాలన్నా రికార్డులు సరిగ్గా ఉంటేనే సాధ్యమవుతుంది. ప్లానింగ్ చేయాలన్నా ఇప్పుడు ఎక్కడ ఏం జరగాలి, ఆ ప్లానింగ్ జరగాలన్నా రికార్డులు సరిగ్గా ఉండాలి. లేదా ప్రభుత్వం పన్ను వసూలు చేయాలన్నా, agriculture land non agriculture conversion చేయాలన్నా, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరగాలన్నా, పెట్టుబడులు రావాలన్నా అన్నీ భూమి హక్కులకి భూమి రికార్డులకి ముడిపడే ఉంటాయి. మీరు ఒక్క భూమి రికార్డుని సరిగ్గా పెట్టుకోగలిగితే అభివృద్ధి ఆటోమేటిక్గా ఓ పదింతలు అవుతుంది. అందరూ, అన్ని రాజకీయ పక్షాలు, సివిల్ సొసైటీ, ప్రజలు అందరూ కూడా భూమిని కనుక ప్రధాన ఎజెండా చేసుకొని భూమి రికార్డులను సక్రమంగా నిర్వహించుకోగలిగినట్లయితే మన దేశం ఆర్థిక ప్రగతిలో మరింత వేగంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎవరు భూమి కొంటే ఆ రికార్డులో వెంటనే మారిపోయేటట్టుగా, రికార్డులో ఉన్న వివరాలకే ప్రభుత్వమే గ్యారంటీ ఇచ్చే విధానం తీసుకొచ్చి భూములకు ఒకటే రికార్డు, ఎవరి చేతిలో కాగితం ఉంటుందో ఆయనే యజమాని, ఆయనకు నష్టం జరిగితే ఇన్సూరెన్స్ ఇచ్చే విధానం మీరు తీసుకొచ్చి చూడండి. ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు వాళ్ళే పరిగెత్తుకొచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతారు. ఎందుకంటే అన్ని రికార్డు స్పష్టంగా ఉంది.
ఓకే
మీరు భూమి కొనుక్కోవడానికి కంప్యూటర్లోనో ఫోన్లో చూసుకొని మీరు ఎక్కడ భూమి కొనుక్కోవాలో డిసైడ్ చేసుకోవచ్చు, అక్కడ పెట్టుబడి పెడతారు. నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాడు డబ్బులు ఇస్తారు కాబట్టి మీరు పిలవకపోయినా వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతారు. ఇక్కడ భూముల రేట్లు పెరుగుతాయి, రైతులకు మేలు జరుగుతుంది. ఇంత జరిగే ఈ వ్యవస్థ రావాలి అని నలభై ఏళ్ళ ప్రయత్నం. ఇప్పుడిప్పుడు ఆ వైపు వెళ్తున్నాం. ఇది సంధికాలం కాబట్టే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకొంచెం కనుక మనం మెరుగైన సేవలు ఇవ్వకపోతే రైతులకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. నేను ఇంకొక మాట కూడా ఇక్కడ ప్రస్తావన చేయాలి. ఎప్పుడెప్పుడు భూములకు సంబంధించిన ఒక ట్రాన్స్ఫర్మేటివ్ చేంజ్, పెద్ద చేంజ్ వస్తాయి, అది సర్వే జరగటం కావచ్చు, సెటిల్మెంట్ జరగటం కావచ్చు, ఒక వినూత్న చట్టం వచ్చినప్పుడల్లా సరైన అవగాహన రైతులు లేకపోతే, ప్రభుత్వం మరింత జాగరూకత లేకపోతే చిన్న సన్నకారు రైతులు పేదలు నష్టపోతారు. పంతొమ్మిది వందల పదిలో ఆంధ్ర ప్రాంతంలో, పంతొమ్మిది వందల నలభైలో తెలంగాణ ప్రాంతంలో భూముల సర్వే జరిగినప్పుడు ఇదే జరిగింది. ఇప్పుడు కంప్యూటరీకరణ జరుగుతున్నప్పుడు కూడా అదే జరుగుతుంది. చిన్న చిన్న వ్యక్తులకే ఎక్కువ నష్టం జరుగుతుంది.
ఓకే.
రేపు పొద్దున టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తెచ్చినప్పుడు అదే జరుగుతుంది. ఈ చేంజెస్ వస్తున్న సందర్భంగా పేదలకు ఆసరాగా ఉండే ఒక యంత్రాంగాన్ని మనం పెట్టకపోతే రైతులకు నష్టం జరుగుతుంది.
అంటే ఎటువంటి యంత్రాంగం అవసరం పడుతుంది అంటారు?
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే దేశానికి ఆదర్శంగా నిలిచింది ఎలాంటి వ్యవస్థ పెట్టాలో. నేను చాలా సందర్భాల్లో మన కార్యక్రమంలో ప్రస్తావన కూడా చేశా. మండలానికి ఒక పారాలీగల్, మండలానికి ఒక కమ్యూనిటీ సర్వేయర్, జిల్లాకు ఒక లీగల్ కోఆర్డినేటర్, ప్రతి జిల్లాకు ఒక భూమి కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఏ పేద కుటుంబానికి భూమి సమస్య వచ్చినా వాళ్ళ నుంచి రూపాయి ఖర్చు కాకుండా, వాళ్ళు కార్యాలయాల చుట్టూ తిరగకుండా వాళ్ళ తరపున పనిచేసే యంత్రాంగాన్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టడం జరిగింది. ఐదు వందల మంది పారాలీగల్లు, ఐదు వందల మంది సర్వేయర్లు, యాభై మంది లాయర్లు పేదల కోసం రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు పాటు ఎనిమిదేండ్లు పనిచేసి దేశానికి ఆదర్శంగా నిలిచే అప్పుడు పెద్దలు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండే ఈ కార్యక్రమం నడుస్తున్నప్పుడు ఈ కార్యక్రమం గురించి వాళ్ళు తెలుసుకొని జైరాం రమేష్ గారు అప్పుడు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండేవారు. వారు అందరు ముఖ్యమంత్రులకు ఉత్తరం రాశారు, ఇగో ఆ పలానా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కార్యక్రమం జరుగుతుంది, ఇది పేదలకు మేలు చేయడానికి ఉపయోగపడుతుంది, భూముల సమస్యల పరిష్కారానికి మంచి పరిష్కార మార్గం ఇది, మీ రాష్ట్రంలో ఇట్లాంటి కార్యక్రమం చేయండి, ఇలాంటి కార్యక్రమం కనుక చేస్తే నూటికి నూరు శాతం నిధులని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ నుంచి ఇస్తుంది అని చెప్పి రాశారు. కొన్ని కొన్ని రాష్ట్రాలు చిన్నగా ప్రయత్నం చేశాయి. దురదృష్టం ఏంటంటే మనం రెండు వేల పద్నాలుగు నుంచి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఈ వ్యవస్థ పనిచేయట్లేదు.
భూ సమస్యలు రాకుండా కట్టే కొట్టే తెచ్చే అనే విధానంలో అంటే సింపుల్గా ఈ డాక్యుమెంట్లు ఉంటే, ఈ పరీక్షలు చేస్తే మీ సమస్యలు తలెత్తవు, ఒకవేళ డిజిటలైజేషన్ అయినా సర్వే అయినా కూడా మీరు పకడ్బందీగా ఉంటుంది అనడానికి ఏమైనా ఉన్నాయా అట్లాంటి అంశాలు?
అంటే మనం ఇంతకుముందు చాలా సందర్భాల్లో భూమి హక్కుల పరిరక్షణ గురించి మాట్లాడాం, దాంట్లో వివరంగా మాట్లాడాం. కానీ మీరు అడిగిన దానికి కనీసం ఏ ఒక రెండు మూడు విషయాలు చూసుకుంటానన్నా బాగుంటుందంటే, మొట్టమొదటిది మీ భూమి హద్దులు సరిగ్గా ఉన్నాయా లేదా చూసుకోండి. అంటే మనం ఎప్పటికప్పుడు మన భూములు చూసుకోవాలి, గెట్రాళ్ళు ఉన్నాయా లేదా, మన హద్దులలో మనం ఉన్నామా లేదా, మనం ఏదైతే ఈ భూమి సర్వే నెంబర్ అనుకుంటున్నామో దాని సర్వే నెంబర్ అదా కాదా, ఆ భూమి యొక్క ఐడెంటిటీని మనం ఎప్పటికప్పుడు చూసుకోవాలి.
హద్దులు.
అది నెంబర్ వన్. ఈ మాట ఎందుకంటున్నారంటే చాలామంది ఇప్పుడు ఊళ్ళో భూమి ఉంటుంది, పట్టణంలో ఏదో పని కోసం వచ్చి ఉంటారు, సంవత్సరానికి రెండేళ్ళకు మూడేళ్ళకు పోతారు, ఆ లోపల గెట్లకు సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి.
అవును.
కాబట్టి కనీసం మూడు నాలుగు నెలలకు ఒక్కసారన్నా మీ భూమి హద్దులు మీరు చూసుకోండి. రెండోది, మీకు వ్యవసాయ భూమి అయితే కనుక తప్పకుండా మీ చేతిలో పాస్ పుస్తకం ఉండాలి. ఇక మూడోది, మీ చేతిలోనే ఇప్పుడు అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఈ ఆన్లైన్ రికార్డ్స్ ఏవైతే ప్రభుత్వం అందుబాటులో పెడుతుందో మీరు నెలకొక్కసారైనా ఆన్లైన్ రికార్డు చూసుకోండి. ఈ అడంగల్లో వన్ బిలో వివరాలు సరిగ్గా ఉన్నా చూడండి. మీకు వీలైతే నెలకు ఒక ప్రింట్అవుట్ తీసుకొని దగ్గర పెట్టుకోండి. సమస్య ఉంటే వెంటనే బయటపడుతుంది. ఒకవేళ ఎప్పుడైనా సమస్య వచ్చినా ఈ కాగితాల ఆధారంగా ఆ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
మొత్తం ఓవరాల్ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కానీ మంచి భూ సంస్కరణలు ఉన్నాయి, భూ చట్టాలు అమలవుతున్నాయి?
ఇప్పుడు మనము రెండు, ఒకటి భూ సంస్కరణలు వేరు, భూ రికార్డుల సవరణ వేరు. మనం ముందుగా భూ రికార్డుల గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో మనం మొదలుపెట్టాం. ఈ మాన్యువల్ రికార్డు ఉండటం వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. కంప్యూటర్ రికార్డు వైపు వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి అంటే భూమి హక్కులు మారగానే వెంటనే మార్చుకునేటట్టుగా, ఎక్కడ ఏ భూమి ఉంది ఎవరికి ఉంది తెలవాలి అంటే కంప్యూటర్లో ఉండాలి. కరప్షన్ తగ్గాలన్నా, ట్రాన్స్పరెన్సీ పెరగాలన్నా, రికార్డులు ప్రజలకు తొందరగా అందుబాటులో ఉండాలన్నా, ఈజీగా అందుబాటులో, ఈ అన్ని రకాల కారణాల కోసం కంప్యూటర్ రికార్డులే ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మొట్టమొదటిసారి కంప్యూటరీకరణ ప్రోగ్రాం మొదలైంది. రెండు కేంద్ర పథకాలు తీసుకొచ్చారు అప్పుడు. ఒకటి సిఎల్ఆర్ అంటారు, కంప్యూటరైజేషన్ ఆఫ్ ల్యాండ్ రికార్డ్స్. రెండో ప్రాజెక్ట్ పేరు strengthening of revenue administration and updation of land record అనేది రెండో పథకం. ఈ రెండు పథకాలని అమలు చేయటం కోసం ఎనిమిది జిల్లాలని, దేశం మొత్తంలో ఎనిమిది జిల్లాలని పైలట్గా తీసుకున్నారు. అందులో ఒక్క జిల్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రంగారెడ్డి జిల్లా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం కంప్యూటరీకరణ ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు పైలట్గా తీసుకున్న జిల్లా.
రంగారెడ్డి జిల్లా. రంగారెడ్డి జిల్లా జిల్లా
ఇప్పుడు మనం ఒకసారి కంపేర్ చేసుకోవచ్చు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రారంభమైన రంగారెడ్డి జిల్లా ఇరవై ఇరవై రెండులో ఎక్కడున్నాం కంప్యూటరీకరణలోనే చూడాలి. సో మొత్తం అక్కడ జరిగిన ప్రయత్నం మొదలైంది. ఆ తరువాత రెండు వేల నాలుగుకు వచ్చేసరికి ఈ రెండు పథకాలను కలిపారు. కంప్యూటరైజేషన్ ఆఫ్ ల్యాండ్ రికార్డ్స్, తర్వాత strengthening of revenue administration and updation of land records, ఈ రెండు పథకాలు ఏవైతే ఉన్నాయో కలిపి రెండు వేల ఎనిమిది నాటికి ఒక కామన్ ప్రోగ్రామ్ కింద తీసుకొచ్చారు. National land records modernisation programme పేరుతోటి ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. దానికి కొంచెం మెరుగులు దిద్ది పూర్తి కేంద్ర నిధులతోటి రెండు వేల పదిహేనో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం, అంటే మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఐఎల్ఆర్ఎంపీ అని ఒక పథకానికి రూపకల్పన చేశారు. Digital India land records modernisation programme. ఈ రోజున ఏ రాష్ట్రంలో భూ రికార్డుల ప్రక్షాళన, కంప్యూటరీకరణ జరిగినా, ప్రక్షాళన జరిగినా ఈ పథకం ద్వారానే కొంత నిధులు కేంద్రం నుంచి వస్తుంటాయి, కొంత రాష్ట్రం పెట్టుకుంటుంది.
ఓకే.
రెండు వేల పదిహేను నుంచి అయితే నూటికి నూరు శాతం నిధులు కేంద్రం ఇస్తూ ఉంటుంది.
ఈ పథకం కింద ఏ రాష్ట్రం మెరుగ్గా ఉందో చూస్తే మొట్టమొదట అందరికీ గుర్తొచ్చే రాష్ట్రం పక్కన ఉన్న కర్ణాటక.
ఓకే.
దాదాపుగా ఇరవై రెండేళ్ల కింద అక్కడ కార్యక్రమం మొదలైంది. అక్కడ రెండు ప్రఖ్యాతమైన ప్రాజెక్టులు అమలు జరిగింది. భూమి అని ఒక ప్రాజెక్ట్, ప్రాజెక్ట్ పేరే భూమి, ఇంకొక ప్రాజెక్ట్ పేరు కావేరి.
భూమి.
వాళ్ళు రెండు పనులు చేశారు. రికార్డులన్నీ కంప్యూటర్కి ఎక్కించారు. కంప్యూటర్లోనే ఏ మార్పులు జరిగినా ఈ కంప్యూటర్ రికార్డులు ప్రజలు ఈజీగా తీసుకోవడం కోసం కంప్యూటర్ కియాస్కులు పెట్టారు. మనం పోయి రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో టికెట్లు చూసుకోవడానికో, టైం టేబుల్ చూసుకోవడానికి ఇప్పుడు కంప్యూటర్ సెంటర్లు వచ్చినాయి.
ఓకే. అవును.
మీరు అక్కడ పోయి చూసుకొని ఎవరిని అడగాల్సిన పని లేదు, అది చూపిస్తుంది. మీరు కావాలంటే చెవులకు పెట్టుకుంటే వాయిస్ ఓవర్ కూడా ఇస్తుంది. అట్లాంటి కియాస్కులు కర్ణాటకలో పెట్టారు. పెట్టి మీరు ఎవరైనా పోయి రికార్డు తీసుకోవడానికి అవకాశం కల్పించారు. అక్కడ నుంచి మొదలుపెట్టి ఈ రోజున దిశాంక్ అని ఒక యాప్ తీసుకొచ్చారు మొబైల్లో. మీరు ఆ యాప్ కనుక డౌన్లోడ్ చేసుకొని ఏ ల్యాండ్ దగ్గర నిలబడితే మీరు ఎక్కడున్నారో చూపిస్తుంది, దాని సర్వే నెంబర్ చూపిస్తుంది, దాని మ్యాప్ చూపిస్తుంది, దాని పూర్తి హిస్టరీ ఇస్తుంది.
ఓకే.
ఎవరిది ఓనరు, దీనికి ఏమైనా కోర్టు కేసు ఉందా, ఎక్కడైనా బ్యాంకులో రుణం ఉందా, మీరు మొత్తం యాప్లో చూసుకోవచ్చు. దిశాంక్ అని యాప్ ఇంత భారీ స్థాయిలో కర్ణాటక జరిగింది. అంతేకాకుండా అన్ని రికార్డులు ఒకే కంప్యూటర్లో అంటే ఒక వెబ్సైట్లోకి వచ్చాయి. ఏ డిపార్ట్మెంట్ అయినా ఈ రికార్డులే వాడుకోవాలి. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అనుసంధానం చేశారు కావేరి అనే ప్రాజెక్ట్ తోటి.
ఓకే.
ఇంత బాగా జరిగింది. సమస్యలు చాలా వరకు తగ్గినాయి, లిటిగేషన్ తగ్గిందని చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం రెండు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. అలాంటి కర్ణాటక రాష్ట్రంలోనే ఈ కర్ణాటక రాష్ట్రంలో ఏం జరిగిందనే దాని మీద ఒక ఐఏఎస్ అధికారి పిహెచ్డి చేశాడు కర్ణాటక దాంట్లో. తర్వాత నా మిత్రుడు ఒకరు లోకేష్ అని కర్ణాటకలో పనిచేస్తారు, ఆయన agriculture లో పిహెచ్డి చేశాడు. ఆయన పిహెచ్డి థీసిస్ కూడా కర్ణాటక భూమి ప్రాజెక్ట్ మీదనే పిహెచ్డి, రెండు పిహెచ్డి థీసిస్ ఇప్పుడు మన ఆఫీస్లో ఉంటాయి.
బు
వాళ్ళు ఏం చెప్పారంటే ఒక రెండు మాటలు చెప్పారు. ఒకటి, కంప్యూటరీకరణ చేసినంత మాత్రాననే కరప్షన్ తగ్గిపోలేదు.
తగ్గిపోదు.
కంప్యూటరైజేషన్ జరిగిన తర్వాత కూడా ఇక రికార్డ్స్లో యాక్సెస్ కావాలంటే ఇతర సంస్కరణలు రావాలి. భూ పరిపాలనా సంస్కరణలు, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ని కొంచెం స్ట్రెంగ్తన్ చేసుకున్న పని చేయాలి. రెండోది, ఎంత కంప్యూటరీకరణ గురించి మాట్లాడుకున్నా ఈ రోజు కూడా గ్రామాలలో రైతుకి ల్యాండ్ రికార్డ్స్కి యాక్సెస్ అంటే మళ్ళీ ఫిజికల్ కాపీసే, కంప్యూటర్ కాదు అని. అందుకే మీరు ఒక మూడు నెలల నాలుగేళ్ల కిందనే, నాలుగు నెలలు అవుతుంది అనుకుంటాను, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త ప్రోగ్రాం ప్రారంభం చేసింది భూములకు సంబంధించి. తీరా ఏంటి ఆ ప్రోగ్రామ్ అని చూస్తే, మీ ఇంటికి మీ రికార్డులు, కన్నడ పేరుకి నేను తెలుగు ట్రాన్స్లేషన్ చెప్తున్నాను, మీ ఇంటికి మీ రికార్డుల పేరుతోటి భూమి రికార్డులను ప్రింట్అవుట్లు తీసి అన్ని రకాల భూమి రికార్డులని ఒక ఫోల్డర్లో పెట్టి ఇంటింటికి తీసుకెళ్లి భూములు ఉన్న వాళ్ళందరికీ భూమి రికార్డులు ఇచ్చారు.
ఓకే.
ఒక ప్రాథమిక ప్రశ్న ఏంటంటే, మరి కంప్యూటరీకరణ అంత బాగా జరిగిన కర్ణాటక రాష్ట్రంలో ఈ రోజున ఇంటింటికి తిరిగి భూమి రికార్డులు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే దాని అర్థం ఏంటంటే, కంప్యూటర్ is ఒక టూలు, దాని ద్వారా మేలు జరగాలంటే ఒక పక్కన కంప్యూటర్ చేస్తూనే గ్రామాలలో ఫిజికల్ కాపీ కూడా ఇవ్వాలి.
ఓకే. ఈ కర్ణాటక మన పక్క రాష్ట్రం చూసుకుంటే ఎంత డిజిటలైజ్ అయినా కూడా రైతు ఇంటికి కాపీ అనేది ఒక గట్టి ఆయుధం లాంటిది. కంప్యూటరీకరణ చూస్తే ఒక సాధనం, కానీ సమస్యను రైతే స్వయంగా ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా అతని చేతిలో ఒక ఆయుధం ఉండాలనేది ఇవాళ నిజంగా కొత్త ఒక కొత్త ఆలోచన, కొత్త పాయింట్ తెలిసింది. ఈ విధంగా గవర్నమెంట్ అండ్ ప్రజలు కూడా ఆలోచిస్తారని ఆశిస్తూ సెలవు.
Thank you.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు భూ చట్టాలకు సంబంధిత సమాచారాన్ని, రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలను తెలుసుకోవాలనుకుంటే hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.